నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఒక కుటుంబ పెద్దగా హామీ ఇస్తున్నా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా హామీ ఇస్తున్నాం ఈ రోజు ఈ కూటమి తరపున మహిళల భద్రతకి గౌరవానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తాం నేనేదో ఇది చారిటీకి అని చెప్పడం లేదు బాధ్యతకి అని చెప్తున్నా ఒక మారుమూల పల్లెలో ఉండే ఆడకూతురు టౌన్ కు వచ్చి ఉద్యోగం చేసుకుని గౌరవంగా ఉండే విధంగా చేస్తాం హక్కులు గానీ భద్రతకు గాని గౌరవానికి గాని ఏమాత్రం భంగం కాకుండా ఉండే బాధ్యత ఈ ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటానని ఈ సభ ద్వారా మరో సార్ ఆ విషన్ ఈ అవసర అధ్యక్ష దానికి ఉదాహరణ ప్రీవియస్ గవర్నమెంట్ ఐదేళ్లలో ఒక్కసారైనా హౌస్ లో ప్రజా సమస్యల పైన పరిష్కారం కాని సమస్యలు చర్చించడం కానీ ఎప్పుడు జరగలేదు అధ్యక్ష ఇదే హౌస్ లో నేను చెప్పాను ఇది గౌరవ సభ కాదు ఇది గౌరవ సభ మళ్ళా క్షేత్ర స్థాయిలో నేను గెలిచి ఈ హౌస్ వచ్చి గౌరవ సభగా ఈ హౌస్ నడపతానని ఆ రోజు ఈ రోజు ఆ మాట నిలబెట్టుకున్న పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకేనే దిశ ఈ రోజు ఇంకొక మాట కూడా మీకు చెప్పాలి అప్పుడప్పుడు చెప్తే అవసరం కూడా అనిపిస్తుంది ఇంకా నా మాటలు వాళ్ళు కొంతమంది ఉంటారు ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అలాంటి సైకోల్ని మాత్రం వదిలిపెట్టనని మరొకసారి హెచ్చరిస్తున్నా ఎవడైనా సరే అత్యా ప్రయత్నం చేయడం కాని ఆడబిడ్డల్ని అగౌరవపరచడం కానీ ఆడబిడ్డల పైన సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం కాని చేస్తే మీరు ఎక్కడున్నా సరే ప్రపంచంలో పట్టుకొచ్చి మిమ్మల్ని శిక్షించే బాధ్యత ఈ ప్రభుత్వం మరొకసారి I